హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మన జుట్టు బాగా ఒత్తుగా నల్లగా బాగా పెరగాలి అంటే, రాలిపోయిన జుట్టు కూడా ఒక వెంట్రుక రాలిపోతే నాలుగు వెంట్రుకలుగా రావాలి అంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో పెద్ద గ్లాసు ఒక గ్లాసు ఉంటుంది కదండి, పావు లీటర్ పట్టేది, ఆ గ్లాస్ నిండా నీళ్లు పోయండి. నీళ్ళు పోసిన తర్వాత మన ఉల్లి ఉల్లికా ఉల్లి పొట్టు ఉంటుంది కదండి, ఉల్లిపాయ మీద పొట్టు తీస్తాం మనము, ఊరికే పడేస్తుంటాం కదా, అది అలా పడేయకుండా ఈ నీళ్ళల్లో వేసి ఒక గుప్పెడు వెయ్యండి. గ్లాసుడు నీళ్ళకి ఒక గుప్పెడు పొట్టు వేయండి. అట్లాగే అలోవీరా జెల్ తీయండి. అలోవీరా ఇళ్ళల్లోనే ఉంటుంటాయి కదండి, ఆ పైన తొక్కు అనేది తీసేసి లోపల గుజ్జు ఒక రెండు మూడు స్పూన్లు వెయ్యండి. ఇప్పుడు నేను చూపించినంత వెయ్యండి చేత్తో అయినా కూడా. అట్లాగే ఒక నాలుగైదు పెద్ద రెమ్మలు తీసుకొని కరివేపాకు, పెద్ద పెద్ద రెమ్మలు ఉంటాయి కదండి, ఆ రెమ్మలతో ఒక నాలుగైదు రెమ్మలు వేయండి, పర్వాలేదు. లేదా ఒక ఐదు ఆరు వేసినా కూడా ఇబ్బంది లేదు. నా కరివేపాకు చాలా మంచిది కదండి, కంటికి మంచిది. అట్లాగే మనకి తల వెంట్రుకలకు కూడా చాలా మంచిదండి. తలలో వెంట్రుకల్ని నలుపు రంగుకు తీసుకొస్తుందండి కరివేపాకు. చా ఇట్లా ఒక వెరైటీగా ఇంకో రకంగా కూడా కరివేపాకు ఎలా ఉపయోగపడుతుంది అనేది మరో వీడియో చేస్తాను. తలకి మరో విధంగా కూడా రెండు మూడు విధాలుగా కూడా కరివేపాకుని అప్లై చేసుకోవచ్చండి. కరివేపాకు చాలా జుట్టుకు మంచిది, కంటికి కూడా మంచిది. కరివేపాకు కారంలో వేసుకుంటారు, చట్నీలల్లో, కూరల్లో వేసుకునేది అందుకేనండి. బాగా మరగనివ్వండి ఉల్లి పొట్టు, అట్లాగే అలోవీరా జెల్లు, తర్వాత కరివేపాకు కొంచెం బాగా ఈ మూడు వేసి బాగా మరగనివ్వండి. ఒక గ్లాస్ నీళ్ళు పోసాం కదా, అవి బాగా మరిగి మరిగి హాఫ్ గ్లాస్ వచ్చేంత వరకు మరగబెట్టండి. ఆ నీళ్ళు కూడా బాగా ఎర్రగా వస్తాయి చూడండి, అంటే కొంచెం కలర్ మారుతుందండి. అవి బాగా మరిగి మరిగేదాకా కలబెడుతూ ఉండండి. ఒక రెండు మూడు సార్లు కలబెట్టాలి, లేదంటే పొంగిపోతూ ఉంటాయి కదా, పొంగిపోవటము లేదంటే అడుగంటటము అలా ఉంటుంది. ఆకు ఒక పక్క ఉడికితే ఒక పక్క ఉడకకుండా ఉంటుంది కలబెట్టలేదంటే. కాబట్టి అటు ఇటు ఒక స్పూన్ తీసుకొని కలబెడుతూ ఉండండి. అవి బాగా మరిగిన తర్వాత వడగట్టాలండి. మన జుట్టు ముందు తలస్నానం చేయండి. తలస్నానం చేసి బాగా ఆరబెట్టిన తర్వాతే జుట్టుకి ఈ వాటర్ అనేది అప్లై చేయాలండి. ఈ వాటర్ అనేది ఆ అర గ్లాస్ వరకు మరిగించిన తర్వాత ఆ ఆకు రాకుండా వేరే గిన్నెలోకి పరుచుకోండి. అద్దండి నేను చూపించిన విధంగా వేరే గిన్నెలోకి నీళ్ళన్నీ కూడా తీసేసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి జుట్టుకు సంబంధించినవి, ఒంటికి చునుపిండి లాంటివి చాలా టిప్స్ చెప్తూ ఉంటానండి. ఇలాగే మా వీడియో చూస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆ నీటిలో విటమిన్స్ క్యాప్లి క్యాప్సులు ఉంటాయి కదండి, విటమిన్ క్యాప్సులు ఒకటి వేయండి. ఎందుకంటే అది కూడా జుట్టుకి బాగా గ్రోత్ తెస్తుందండి. ఊడిన చోటనే మళ్ళీ వేరే వెంట్రుకలు మొలిసేలాగా శక్తివంతంగా ఉంటుంది. ఉన్న జుట్టు ఊడిపోకుండా బాగా కుదుళ్ళు గట్టిపడేదానికి ఈ విటమిన్స్ క్యాప్సుల్ అనేది వాడతామండి. ఒక క్యాప్సుల్ సరిపోతుంది ఆ నీటిలో. ఒక్క ఒక్క క్యాప్సుల్ వేయండి. ఒక క్యాప్సుల్ వేసి ఒక స్పూన్తో బాగా కలబెట్టేసేయండి. మన దగ్గర స్పూన్ ఉంది కదా, ఆ స్పూన్తోనే కల బాగా కలిసేలాగా ఆ వాటర్లో ఈ క్యాప్సుల్ ఆయిల్ అనేది బాగా కలవాలండి. కలవకుండా ఉంటే మళ్ళీ జుట్టు కుదుర్లకు అనేది పట్టదు. వాటర్లో బాగా కలిసేలాగా బాగా కలపండి. ఇప్పుడు మనం తినే తిండి ఆహారంలో కానీ బయట తిరుగుతుంటాం కదండి, ఆ దుమ్ము ధూళి పడి మనకి డస్ట్ అంతా తల మీద వెంట్రుకల మీద పడి ఈ కుదుళ్ళు అనేది గట్టితనం లేక వెంట్రుకలు రాలిపోవటము, అలాగే చిన్న చిన్న వయసులోనే బాల నరుపు అనేది తెల్లగా తెల్ల వెంట్రుకలు రాలిపోవటము, ఇట్లా అనేక రకాల పాపం చాలామంది బట్టతల కూడా వస్తుందండి. జుట్టు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం ఇలాంటి ట్రిప్స్ ఫాలో అవుతున్నామంటే మన జుట్టు కూడా చాలా నల్లగా ఒత్తుగా బాగా పెరిగిద్దండి. జుట్టు కుదుర్లకి బాగా పట్టించండి ఈ వాటర్ అనేది. పట్టించిన తర్వాత ఒక అరగంట సేపు ఉంచేసేయండి. అట్లాగే ముడి వేసుకొని ఒక అరగంట ఉన్న తర్వాత ఊరికే తల కడిగేసుకోండి అంతే. ఇంకే షాంపూ ఏం అవసరం లేదు. ఎందుకంటే ముందు మనం తలస్నానం చేసి ఉంటాం కదండి. తలస్నానం చేసిన తర్వాతే మనము ఈ వాటర్ అనేది తలకి అప్లై చేస్తాము. కాబట్టి ఈ వాటర్ అంతా కూడా మన తలకి అప్లై చేసిన తర్వాత ఒక అరగంట కల్లా జుట్టు అనేది ఆరిపోతుందండి. ఈ వాటర్ తడి అనేది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఒక కొంచెం జుట్టు మీద నీళ్ళు పోసేసుకొని వాటర్తో క్లీన్ చేసేసుకోండి అంతే. ఇంకా ఎలాంటి షాంపూలు కానీ ఎలాంటివి వాడొద్దండి. కడిగేసుకోవటమేనండి ఊరక జుట్టుని. ఈ ఆయిల్ కూడా తయారు చేశానండి, మన వీడియోలో ఉంది. టైటిల్ దగ్గర మీరు టైటిల్ని నొక్కితే అది మీకు వస్తుంది. ముందు ఒక వీడియోలో ఆయిల్ విధానం కూడా చూపించాను. ఆ ఆయిల్ వాడినా కూడా జుట్టు కుదుర్లు బాగా గట్టిపడి నరిసిన వెంట్రుకలు, తెల్ల వెంట్రుక అనేది ఉంటే ఆ తెల్ల వెంట్రుక కూడా నల్లగా మారుతుందండి. ఫస్ట్ ఎరుపులేకి వస్తుంది. ఎరుపు తర్వాత ఒక రెండు మూడు నెలలు అలాగా కంటిన్యూగా అప్లై చేస్తుంటే ఆ నూనె, ఆ హెన్న అట్లా చేస్తుంటే మనకి నల్లగా తయారవుతాయండి. నేను ఇవి పాటించి నా జుట్టు తెల్లగా ఉండేదండి ఇది వరకు. ఆ తెల్ల జుట్టు పోయి ఇప్పుడు నల్లగా వచ్చింది. మీకే కనిపిస్తుంది కదా వీడియోలో. నేను ఎలాంటి కెమికల్స్ పౌడర్స్ కానీ అలాంటివి వాడనండి. గతంలో వాడేదాన్ని కెమికల్స్ అవి, ఇప్పుడు ఏవి వాడట్లేదు. నేను సొంతంగానే ఇవి ఆర్గానిక్గా అన్నీ తీసుకొచ్చి తయారు చేసుకొని ఇలా వాడుతున్నానండి. చక్కగా చూడండి జుట్టు ఎంత పెరిగిందో. నాకు ఒక మూడు నాలుగు నెలలు అప్లై చేస్తే మనకి రిజల్ట్ ఖచ్చితంగా మీకే తెలుస్తుందండి. జుట్టు పెరగటం ఒకటి, అట్లాగే నల్లగా ఒత్తుగా పెరుగుతుందండి. నలుపు వెంట్రుక అనేది నలుపు తిరుగుతుంది. మన వీడియోలో హెన్నా ఎలా తయారు చేసుకోవాలి, జుట్టుకి ఎలా ఏమేమి మిక్సీలో వేసుకొని ఎలా పెట్టాలి, ఆయిల్ ఎలాగా తయారు చేసుకోవాలి అనేది కూడా మన వీడియోలో ఉన్నాయండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి మీరు. అలాగే ఒకసారి ట్రై చేయండి. ఇంకా మరికొన్ని వీడియోలు కూడా జుట్టుకు సంబంధించి చేస్తానండి. జుట్టు నలుపు అనేది బాగా వస్తుందండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.